పాడిందే పాటరా పాచిపల్ల సోదరా అన్నట్టుంది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తీరు. ఒకే డైలాగు, మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం, మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం. ఎందుకు మళ్ళీ 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో అన్న విషయం మాత్రం పవన్ కళ్యాణ్ గారు చెప్పరు. కనీసం రాబోయే 15 ఏళ్ల విషయం తర్వాత దేవుడెరుగు. ముందు ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఈ 18 నెలలు ఏం ఉద్ధరించారో చెప్పగలరా పవన్ కళ్యాణ్ గారు? కనీసం ఆ ప్రస్తావన ఇప్పటి వరకు ఏ వేదికపైనైనా మీరు చేశారా? కనీసం మీరు సాధించినటువంటి ప్రగతిని చెప్పుకోక రాబోయే 15 ఏళ్ళు మళ్ళీ మేమే మళ్ళీ మేమే అని ఒకే డైలాగును ప్రజల మీద ఎందుకు బలవంతంగా రుద్దుతున్నారు? మీరు అధికారంలోకి వచ్చి ఏమైనా విద్య, వైద్య, ఉపాధి, పారిశ్రామిక రంగాల్లో ఏమైనా బృహత్తరమైనటువంటి ప్రగతిని సాధించుంటే ప్రజలకు అది చెప్పండి. లేదా గత జగన్మోహన్ రెడ్డి గారి పాలన కంటే మెరుగ్గా మీరేమైనా ఫలితాలను సాధిస్తుంటే, లేదా ప్రజా ఉపయోగ కార్యక్రమాలు ఏమైనా చేసి ఉంటే వాటిని మీరు ఈ రకమైనటువంటి డైలాగులతో చెప్పండి. అంతేగాని మరో 15 ఏళ్ళు కూటమి, మరో 15 ఏళ్ళు కూటమి అనేటువంటి డైలాగును మాటి మాటికి ప్రజలకు చెప్పి అబాసు పాలవద్దని చెప్పి మా సలహా. ఎందుకంటే ప్రజలు మీకు మీరేదో సాధించి ఉద్ధరిస్తారని అధికారం ఇచ్చారు. కానీ మీరు గతంలో అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఏ హామీని కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. అరాకొరగా ఆ హామీలను అమలు చేస్తూ అదేదో మేము సాధించినటువంటి ప్రగతిగా మీరు గొప్పలు చెప్తున్నారు. కానీ మీరు గొప్పగా పాలన చేస్తున్నట్టు ప్రజలు మాత్రం అనుకోవడం లేదు.